TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి మనకి ఈ వారం మనకి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని ప్రభావం వలన కాస్త మనస్సు అశాంతికి లోనవుతూ ఉంటుంది. కారణం ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి అశాంతి, నిరాశ, నిస్పృహత మీరంతా కూడా ఉండడం జరుగుతుంది. అయితే ఈ యొక్క Makara Rasi వాళ్ళు చక్కగా మనకి ముందుకు కాన్ఫిడెన్స్తో దూసుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి Makara Rasi వాళ్ళు కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ కేసులు ఒక కొలిక్కి రావడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది చాలామందికి. అలాగే జన్మంలో ఉన్నటువంటి శుక్రుడు, కుజుడు, ఆ తర్వాత బుధుడు మీకు విచిత్రమైనటువంటి మనస్తత్వాన్ని మీకు తీసుకొస్తాడు. ఉద్రేకపూరితమైనటువంటి ప్రవర్తనతో మీరు మీ పనులు పూర్తి చేసుకుంటారు. పట్టుదలతో మీరు ఇంతకుముందు రానటువంటి సీట్లు కానీ లేకపోతే ఓట్లు కానీ ఇవన్నీ కూడా మీరు సాధించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క Makara రాశిలో ఉన్నటువంటి కుజుడు మీకు రియల్టర్స్ రియల్ బాగుపడడం జరుగుతుంది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళతారు. మరి ఈ యొక్క కేతువు దగ్గరకు వచ్చేసరికి మనకి భాగ్యములో ఉన్నటువంటి కేతువు మీకు శుభ ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. మరి అదృష్టాన్ని విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ యొక్క కుంభంలో ఉన్నటువంటి మనకి శని మీ యొక్క వృత్తి వ్యాపారములపై మీకు ప్రభావితం చేసి వృత్తిలో మీరు అఖండంగా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మూడవ ఇంట ఉన్నటువంటి రాహువు మీకు చక్కటి ఫలితాలను ఇస్తాడు. చక్కగా మీ యొక్క సోదరులు డెవలప్మెంట్ అవ్వడం, మీరు కూడా మీ ఎవరు ఎవరు ఏ వృత్తుల్లో ఉన్నారో ఆ వృత్తుల్లో మీకు చక్కటి రాణింపు, రేణింపు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఈ Makara Rasi వారికి తెచ్చిపెట్టడం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ గురుడు అయితే ఎవరైతే ఉన్నారో మరి ఆ గురుడు వల్ల కాస్త ఆర్థికపరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు ఈ Makara Rasi వారు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి మీరు మీ మామగారులకు కానీ ఎవరికైనా లోన్ల పేరు మీదతో మీరు డబ్బులు తీసిచ్చి మీరు ఈఎంఐలు కట్టుకుంటున్నటువంటి వాళ్ళు ఇంకా మీ మామగారులు మీకు ఇవ్వకపోవడం ద్వారా ఏమవుతుందంటే కాస్త అలసట లేకపోతే అశాంతి ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి స్లోగా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి. ఆ గురువుకు కిలోంపావు శనగల్ని మనం ఏం చేయాలా, ఆవు పేడ రంగు లేకపోతే ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల్ని మనకి ఈ గురువారం నాడు ఇవ్వడం ద్వారా, అలాగే పేద దానం చేయడం ద్వారా గురుదోషం పోతుంది. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి, గురుచరిత్ర పారాయణ చేసుకోండి, మంచిగా ఉంటుంది. శుభమస్తు.